Supreme Court లో వివాదమైన దేవుడు ఎక్కడున్నాడో, అసలు కథ ఏంటి, ఆయన తల ఎవరు తీసేశారు అనేది ఈ రోజు వీడియోలో డిస్కస్ చేసుకుందాం.
మధ్యప్రదేశ్లోని Khajuraho లో ఒక అద్భుత దేవాలయం ఉంది, జవ్వరి దేవాలయం. ఇది చాందేల రాజవంశ కాలంలో వెయ్యి డెబ్బై ఐదు నుండి పదకొండు వందల ఈసీలో నిర్మించబడింది. ఈ సమూహ దేవాలయాలు శివుడికి అంకితం అయినప్పటికీ ఇక్కడ ఒక అసాధారణ విశేషం ఉంది. ఇది విష్ణు విగ్రహం, కానీ చూడండి తల లేదు. ఎందుకంటే మొఘల్ చక్రవర్తుల ఆక్రమణ సమయంలో ఈ విష్ణువు విగ్రహాన్ని కోసేయబడింది, అంటే నరికేయబడింది. పొరుగు దేశాల నుంచి వచ్చిన ఎదవలు మన విగ్రహాలను నాశనం చేసేయడమే, మన దేశంలో ఉన్న కొంతమంది ఎదవలు మన దేవాలయాల్ని పాడు చేసేయడం. చివరికి జవ్వరి దేవాలయం Khajuraho సమూహ దేవాలయాల్లో ఒకటి. ఇది యునెస్కో ప్రపంచ వారసత్వ స్థలంగా గుర్తింపబడింది. ఇక్కడ శిల్పాలు, విగ్రహాలు మన భారతీయ సాంస్కృతిక వైభవాన్ని ప్రతిబింబిస్తాయి. చాందేల రాజులు ఆ కాలంలో ఈ దేవాలయాలు నిర్మించి భక్తి కళ కలయికను చూపించారు. ఈ దేవాలయాన్ని చూడటం మాత్రమే కాదు, ఈ విగ్రహాల వెనక దాచిన చరిత్రను అనుభవించడం కూడా మనసు వినసొంపుగా ఉంటుంది. వీరి చరిత్ర, సాంస్కృతిక వారసత్వం ప్రేమిస్తున్న వారైతే Khajuraho ను తప్పనిసరిగా చూడాలి.